మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
బియ్యం పిండి రొట్టెలు చేస్తున్నా.
బియ్యం పిండి రొట్టెలా? వావ్. సో ఫస్ట్ ఏంటి?
ఇక పిండి తీసుకున్నా బేసన్ గుళ్ళలకు.
మనకి ఇష్టం వచ్చినంతనా?
మనకి ఎంత కావాలంటే అంత, దీనికి కొలత ఏముండదు. పిండి తీసుకున్నా మనకు తగినంత రొట్టెలకు. ఇప్పుడు ఇక పొయ్యి ముట్టించుకోవాలి.
సో పిండి జల్లెడ పట్టుకున్నావా?
పట్టిన ఇప్పుడు ఇటువంటి గిన్నె పెట్టుకొని ఇలా నీళ్ళు పోసుకోవాలి.
అంటే మనము పిండి ఎంతనన్నా తీసుకోవచ్చు అన్నావు, మరి నీళ్ళు ఎంత పోసుకోవాలి?
నీళ్ళు మనం ఎన్నైనా పోసుకోవాలి. పోసుకొని ఇలా పిండి మనం చపాతి పిండి తడుపుతామా అట్లా చూసి కూడా పోసుకొని కలుపుకోవాలి.
ఓకే. సో నీళ్ళు అయితే పెట్టుకున్నాం.
ఇప్పుడు నీళ్ళు మసులుతున్నాయి. ఈ వాటర్ తీసుకొని ఇలా బియ్యంలో పోదాం. బియ్యం పిండి ఇది కలుపుకోవాలి.
సో పిండిలో వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలా?
కలుపుకోవాలి.
అంటే నార్మల్ చల్ల నీళ్ళు పోసుకొని చేస్తే వస్తాయా?
బియ్యం పిండి రావు, జిగి రాదు. వేడి నీళ్ళు పోస్తేనే జిగి మంచిగా వస్తుంది రొట్టెకి.
సో ఇది వేడి వేడి నీళ్ళు పోసినాం కాబట్టి ఏదైనా చెంచాతో అన్నా కర్చుతో అన్నా కలుపుకోవాలి.
కలపాలి.
కొంచెం చల్లగా అయిన తర్వాత చేయితో కలుపుకోవాలి.
కొద్దిగా చల్లి వేసుకున్నాము.
సో ముందు వేడి నీళ్ళు పోసుకుంటే పిండికి జిగి వస్తుంది, తర్వాత చల్ల నీళ్ళు పోసుకొని కూడా కలుపుకోవచ్చు అయితే.
ఇట్లా పిండి మొత్తం కలిసింది కదా వేడి నీళ్ళ. ఇట్లా ఇట్లున్నదంతా ఇట్లా ఇది ఎట్లా అయింది, ఇట్లా విసుకుతే ఇట్లా అయ్యింది. అయిందా కాలేదు ఇంతకు ముందు?
అవును.
మరి అట్లా అయినాక కొన్ని కరెక్ట్ సరిపోయినాయి నీళ్ళు. ఇప్పుడు కొన్ని కొన్ని చల్లీళ్ళు పోసుకొని కొంచెమే అంతే
సో ఇంకా పిండి
ఇట్లా పోసి కలిపి
ఇక కరెక్ట్గా సరిపోయేటానికి చల్ల నీళ్ళు పోసుకొని కూడా కలుపుకోవచ్చు ఇక.
కలుపుకోవచ్చు. కొన్ని తక్కువ ఆడ వేడి నీళ్ళు, కొన్ని తక్కువ ఆడ ఏం కాదు, చల్లీళ్ళు పోసుకోవచ్చు కొన్ని. ఎంత వేడి నీళ్ళు పోసినా కానీ చల్లీళ్ళు మళ్ళీ కొన్ని పడతాయి, పడతాయి అనేది ఏం లేదు.
ఇక కొంచెం ఉప్పు వేస్తున్నా. ఇంతకు ముందే వేసేది నేను మర్చిపోయినా. జొన్నరొట్టెలలో వేయం కదా, ఇక అట్లనే అని చెప్పి ఇది ఇవి ఎక్కువ చేయం కదా, అలవాటు లేదు ఎక్కువ.
అవును.
అదే ఇది ఎప్పుడో చేసినప్పుడు ఉప్పు యాదతోనే వేస్తాను. ఇప్పుడు యాది లేదు, జొన్నపిండి అనుకుని అట్లనే కలిపిన. ఇంకా ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నా. ఇది బియ్యం పిండి చాలా చప్పగా రొట్టె, అట్లా అని కొంచెం అంత వేయాలి. జొన్నపిండి వేయద్దు, మళ్ళా
సో మనం జొన్న రొట్టెలలో వేసుకోం కాబట్టి ఇంకా మా మమ్మీ జొన్న రొట్టె అనుకొని మర్చిపోయింది ఉప్పు వేసుడు, ఇప్పుడు వేస్తుంది అనమాట అంతే.
మర్చిపోయినా.
సో మనం నీళ్ళు మసలు పెట్టిన తర్వాత నీళ్ళల్లో కూడా వేసుకోవచ్చు ఉప్పు,
వేసుకోవచ్చు.
అప్పుడు ఇక ఈజీగా కలిసిపోతుంది మొత్తం.
ఈ బియ్యం రొట్టె అంటే ఎప్పుడో ఒకసారి చేస్తా కదా, ఇక జొన్న రొట్టె అలవాటే పోతుంది. రోజు జొన్న రొట్టె రోజు చేస్తామా,
ఇంకా అందులో ఉప్పు వేయం కాబట్టి ఇక మర్చిపోయినాం
మర్చిపోయినా. ఇప్పుడు ఇది పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని రొట్టె చేయాలి. నీళ్ళు అంటుకోవాలి రొట్టెలకు చేతకు, లేకపోతే జొన్నపిండి ఇలాగ జొన్నపిండికైనా అంటించుకోవాలి, దీనికైనా నీళ్ళతో అంటించుకోవాలి, లేకపోతే పిండి అంటకపోతుంటుంది.
చేతికి.
ఇక నీళ్ళు అంటించుకుంటే ఇట్లా వస్తాయి రౌండ్గా బాల్స్. ఇలా పొడి పిండి వేసుకోవాలి,
సో ఇక సేమ్ జొన్న రొట్టె కొట్టుకున్నట్టే కొట్టుకోవాలి ఇక మనం.
దానిలాగానే పట్టుకోవాలి. ఇంకా రొట్టె చేసుడు అయిపోయింది. ఈ రొట్టె కొట్టుడు. ఇప్పుడు పెంక కాలిందేమో చూసాం. ఒక నీళ్ళు సుఖేది కాలింది. ఇంత సన్నం వచ్చింది రొట్టె, చెయ్యి కనిపిస్తుంది. దీనికి కూడా నీళ్ళు రుద్దుకోవాలి
సేమ్ ఇక జొన్న రొట్టె కాల్చుకున్నట్టు మనం పైన తడి వేసుకోవాలి.
జొన్న రొట్టె లాగానే.
సో మా మమ్మీ అంటే చేతితో చేసేస్తుంది, అంటే వాటరు పైన అప్లై.
ఇక నాకు చేతితో అలవాటు అని చేతితో చేస్తాను. ఇక అందరేమో బట్టతో చేయరు మీరు, పట క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ తీసుకొని అద్దుకొని చేయరు.
కొంచెం
చేయలేకపోతే చేయి కాలుతుంది. నాకేమో ఈ అలవాటు పడిపోయింది కదా,
సో చూసి ఎంత మంచిగా కాలుతుంది.
ఇట్లా అంటే వంగుతుంటుంది. కాలితే ఇదే వస్తుంది, ఇట్లా కత్తి కూడా అవసరం లేదు.
సేమ్ జొన్న రొట్టెని చూసినట్టే ఉన్నది.
రొట్టె లాగానే
సో ఇంకా అన్ని rottelu ఇదే రకంగా చేసుకోవచ్చు ఇక. సో రొట్టె అయితే రెడీ అయింది. సేమ్ ఇక మిగతా rottelu కూడా అదే ప్రాసెస్లో వేసుకోవాలి.
ఇట్లా ఏం చేసుకోవాలి,
ప్రతి రొట్టె ఇట్లనే వంగుతుంది ఇక.
పూరీలాగానే
సో చూసారు కదండి, biyyam pindi rottelu అయితే రెడీ అయినాయి. సేమ్ జొన్న rottelu అని చూసినట్టే అనిపిస్తుంది నాకైతే.
రొట్టె లాగానే సూపర్ rottelu
సో ఇవి కూడా సేమ్ టేస్ట్ కూడా అదే రకంగా ఉంటుంది, జొన్న రొట్టె టేస్ట్ లాగానే ఉంటుంది.
ఉంటుంది.
మనం ఇప్పుడు చూపించిన విధంగా చేసుకోండి,
జొన్న రొట్టె తిన్నట్టే ఉంటుంది.
సేమ్ అదే టేస్ట్ ఉంటుంది.
అన్నం తినబుద్ధి కాకపోతే ఇలా బియ్యం పిండితో కూడా rottelu చేసుకొని తినవచ్చు. జొన్నపిండే కావాలని ఏం లేదు,
ఒక మనకి అందుబాటులో జొన్న పిండి లేదనుకోండి, బియ్యం పిండితో కూడా చేసేసుకోవచ్చు ఇక.
చేసుకోవచ్చు, బాగుంటాయి.
మంచిగా వంగుతాయి ఇవి కూడా సేమ్.
నోరు బాగాలేకపోయినా ఏ కారం పెట్టుకొని తిన్నా బాగుంటుంది. పచ్చళ్ళతోటి, మటన్తో, చికెన్తో, అన్నిటితోటి. rottelu అయితే రెడీ చేసిన. ఇంకా ఇలా పొరలు వస్తుంది.
మంచిగా ఇట్లా అన్ని rottelu అట్లనే వంగింటాయి. సో చూసి కదండి ఎంత మంచిగా వంగుతాయి rottelu. బియ్యం పిండితో కూడా మనం చేసుకోవచ్చు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.